Hello all, lady super star Nayanthara ప్రస్తుతం తన భర్త, పిల్లలతో చాలా హ్యాపీగా ఉన్నారు. ఇటు కెరియర్, అటు పర్సనల్ లైఫ్ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఇక తన భర్త డైరెక్టర్ విఘ్నేష్ శివన్ పోస్ట్ చేసిన లేటెస్ట్ పిక్స్ వైరల్ అవుతున్నాయి. విఘ్నేష్ శివన్ను పెళ్లి చేసుకున్న తర్వాత హీరోయిన్ నయనతారలో చాలా మార్పులు వచ్చాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఆమె యాక్టివ్ అయ్యారు. గతంలో అసలు సోషల్ మీడియాకే దూరంగా ఉండేవారు నయనతార. కానీ ఇప్పుడు తన భర్త, పిల్లల ఫోటోలు, మూవీ అప్డేట్స్ను ఇన్స్టాగ్రామ్లో పంచుకుంటూ తన ఫ్యాన్స్కి కూడా దగ్గరగా ఉంటున్నారు. ఇక నిన్న ఫాదర్స్ డే సందర్భంగా విఘ్నేష్ శివన్ తన ఇన్స్టాగ్రామ్లో ఒక బ్యూటిఫుల్ పోస్ట్ను పెట్టారు. ఇది చూసి ఫ్యాన్స్ ఖుష్ అవుతున్నారు. విఘ్నేష్ తన కవల పిల్లలైన ఉయిర్, ఉలగల్తో ఐకానిక్ బాహుబలి సన్నివేశాన్ని రీక్రియేట్ చేశారు. శివగామి నీటిలో మునిగిపోతూ బాహుబలిని ఎలా అయితే ఒక్క చేత్తో పైకి లేపి ఉంచుతుందో అదే సీన్ను విఘ్నేష్ రీక్రియేట్ చేశారు. విఘ్నేష్ నీటి అడుగున ఉండి తన పిల్లలను అలా చేత్తో పట్టుకొని ఫోటో తీసుకున్నారు. ఈ ఫోటోలను షేర్ చేస్తూ విఘ్నేష్ ఇలా క్యాప్షన్ ఇచ్చారు. My dear Baahubali one and two, మీ ఇద్దరి మూలంగానే నాకు ఇది హ్యాపీ ఫాదర్స్ డే. మీ ఇద్దరితో లైఫ్ చాలా బాగుంది. లవ్ you ఉయిర్, ఉలగ్. ఈ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ ఫోటోలు అద్రిపోయాయి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక కెరియర్ పరంగా విఘ్నేష్ శివన్ స్టార్ హీరో అజిత్తో సినిమా చేయాల్సి ఉంది. కానీ అనివార్య కారణాల వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఆయన చివరిగా తీసిన చిత్రం కాతువాకుల రెండు కాదల్. విజయ్ సేతుపతి, నయనతార, సమంత ఇందులో యాక్ట్ చేశారు. కన్మణి రాంబో కజిత పేరుతో ఈ సినిమా తెలుగులో కూడా డబ్బై రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర తీవ్రంగా నిరాశపరిచింది. రెండు వేల ఇరవై రెండులో ఈ సినిమా రిలీజ్ కాగా అప్పటి నుంచి విఘ్నేష్ నుంచి మరో చిత్రం రాలేదు. మరోవైపు నయనతార మాత్రం వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. గతేడాది ఆమె నటించిన మూడు చిత్రాలు రిలీజ్ అయ్యాయి. ఇందులో షారూఖ్ ఖాన్తో చేసిన జవాన్ సినిమా బ్లాక్ బస్టర్ కాగా అన్నపూరణి, ఇరైవన్ చిత్రాలు పర్వాలేదనిపించాయి. ఇక ప్రస్తుతం ఆమె చేతిలో అరడజనుకు పైగా ప్రాజెక్టులున్నాయి. కేజీఎఫ్ హీరో యష్ కొత్త సినిమా టాక్సిక్ సహా టెస్ట్, డియర్ స్టూడెంట్స్తో పాటు మరో మూడు చిత్రాలు లైన్లో ఉన్నాయి. ఇక టాలీవుడ్ నుంచి కూడా నయన్కి మంచి ఆఫర్స్ వస్తున్నాయి.